మన్నును తినుమంటె మండేరు జనులారా, మంటిలోని మేలు మరువనేల, నీళ్లలోని మేలు నిఖిలమై ఉండురా విశ్వదాభిరామ వినురవేమ. నీ నోట్లో మన్నుబడ అంటే అది తిట్టు. అలా తిడితే ఎవరికైనా మండుతుంది, అంటే కోపం వస్తుంది. మట్టి పట్ల చులకన భావంతో అట్లా అనిపిస్తుంది. కానీ ఒక్క క్షణం ఆలోచించి చూడండి, మట్టి ఎంత గొప్పదో, ఎంత మేలు చేస్తుందో. అలాగే నీరు కూడా. రోజూ మన చుట్టూ ఉండి మన జీవితంలో భాగమైపోయిన పదార్థాల అంతరార్థాన్ని గమనించమంటున్నాడు వేమన. అలాగే తీవ్రమైన కరువు కాలంలో ఏమీ దొరక్కపోతే మనుషులు ఒండ్రు మట్టి తినేవారని చెప్తారు. అంతా మట్టిలోంచే వచ్చింది అంటాం. మట్టి సర్వధారి. పోషక పదార్థాలన్నింటికీ భూమి ఆధారం. దేహబలం, ఆత్మశక్తి అన్నీ మట్టి ప్రసాదించినవే. అయితే నీరు తక్కువదేం కాదు. నీటి తోడ్పాటు లేకపోతే మట్టిలోంచి సృష్టి జరగదు. మనిషి దేహంలో మూడొంతులు నీరే ఉంటుంది. భూగోళం పైన కూడా 99% నీరే. మట్టి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనేవి పంచభూతాలు. మొదటి రెండు జీవి దేహ ధారణకు తోడ్పడితే తరువాతి మూడు జీవికి ప్రాణం పోస్తాయి. ఇది స్థూలంగా పైకి చెప్పేవి. కానీ అన్నీ కలిస్తేనే జీవి. మన్ను ద్రావిడ భాషా పదం. మూల ద్రావిడంలో మణ్ అంటారు. కన్నడంలో, తమిళంలో మన్ను. భూమి, నేల, ఇసుక, దుమ్ము అని అర్థాలు. మంటి అనేది మన్నుకి ఔపవిభక్తిక రూపం. తెలంగాణలో మట్టిలో అనడానికి బదులు మంటిలో అంటారు. మంట పెట్టుట అంటే మట్టిలో పూడ్చిపెట్టడం అన్నమాట. ఇక్కడ మంట అంటే అగ్ని ప్రసక్తి కాదు. మన్ను తిన్న పాము అంటారు పల్లెల్లో. ఆహారం దొరకనప్పుడు పాము మట్టి తింటుందని ఒక నమ్మకం. మట్టిని తిని కదలకుండా పడి ఉంటుందని అర్థం. అందుకే అది తిట్టయింది. దానిని తిట్టుగా భావించి బాధపడకండి. పరోక్షంగా వివిధ రూపాల్లో జీవులన్నీ మట్టినే తింటున్నాయి కదా అని తత్వీకరణ చేస్తున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.